కొత్త నవలలోకి స్వాగతం. ఈ నవల పేరు రాజీ. రచన BGovindamma. 1980లో ప్రచురింపబడింది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నిశ్చల నవల చివరి భాగాలు కొద్ది గ్యాప్తో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తానండి. అంతవరకు ఈ కొత్త నవల మీకోసం. ఇంకా నవల్లోకి వెళ్దామా? ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. అంకితం ఇంటి కులదైవం చెంచులక్ష్మి నారసింహస్వామి వారికి భక్తితో బండి గోవిందమ్మ రచయిత్రి గారు. పత్రం పుష్పం ఫలం తోయం అంటూ శ్లోకాన్ని జీరబోయిన కంఠంతో చదివి వినిపించింది సుమన. భగవంతునికి నిర్మలమైన మనసుతో చిన్న తులసి దళము సమర్పించిన తృప్తి చెంది మనకు తోడు నీడగా ఉంటాడు. అక్క, గోవిందుడు అందరికీ ఉన్నాడు. నీకు బాబు నేను ఉన్నాను. నీవు లేని మాటలు నీ నయనాలు నాకు చెప్తున్నాయి. నీవు చదవలేని గ్రంథాలు నేను చదివి నీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. పూజా మందిరం దైవ సన్నిధిలో అక్కకి ప్రామిస్ చేసింది సుజన. సుజన సుమన అక్క చెల్లెళ్ళు, సహజ సౌందర్య రాసులు. సుమన బీకాం పాసై ఉద్యోగం కొరకు ఎదురుచూస్తోంది. మంచి మేధావి. సుజన అక్క ఒక వన్నె తక్కువ అందంలో ఆమె కంఠం విప్పితే కోటి కోయిలలు ఒక్కసారి స్వరం విప్పినట్టు మధుర గానం చేస్తున్నట్టుగా ఉంటుంది. సృజన చెల్లెల్ని చూచి ఈర్ష్య చెందదు. తన దుస్థితికి మనసులోనే కుంగిపోతుంది. దేవుడు అధిక సౌందర్యాన్ని ప్రసాదించాడు, తెలివిని కనికరించాడు. అన్ని అమర్చిన వీణకు మధుర నాదంనిచ్చే సున్నితమైన తీగలు అమర్చడం మర్చిపోయినట్టు ఆమెకు స్వరం ఇచ్చుట మర్చిపోయాడు మతిమరుపు ఆ బ్రహ్మదేవుడు. దశరథరావు మాస్టర్ గారంటే స్వార్థం లేని మానవుడు. అతని ప్రవృత్తి పవిత్రమైన గురుస్థానం. ఆయనకు ఇరువురు బిడ్డలు. మొదటి బిడ్డ సృజన. ఆమె అందానికి ముగ్ధురాలయ్యారు ఆ దంపతులు. ఆ సంతోషం ఎంతో కాలం వారి హృదయాల్లో నిలవలేదు. వయసు పెరిగే కొద్దీ ఆ బిడ్డ పలుకులేని మూగ సుజన అని తెలుసుకొని కుమిలిపోయారు. సుజన పుట్టిన 3 సంవత్సరాలకు సుమనను భూమిపై వదిలి శాశ్వతంగా కన్నుమూసింది ఆయన ధర్మపత్ని. భార్యా వియోగంతో పూర్తిగా విరాగిగా మారిపోయారు మాస్టారు. ఎందరో కన్యల తండ్రులు తమ బిడ్డలను ద్వితీయ వివాహానికి కన్యాదానం చేయడానికి ముందుకొచ్చారు. సుజన కోసం ఆయన సంసార సుఖాన్ని త్యజించారు. సుమన తెలివితేటలు ఆయన్ను ప్రాణమున్న మనిషిగా తన కర్తవ్యాన్ని గుర్తు చేశాయి. ఎందరో విద్యార్థులు ఆదర్శాలతో గూటిని విడిచిన పక్షుల్లా బయటకు ఎగిరిపోయారు. తన ఆదర్శాలు వాళ్ళు పాటిస్తున్నారో లేదో తనకు తెలియదు.
2 సంవత్సరాలకు రిటైర్ అవుతాడు అనగా గుండెపోటు రూపంతో వచ్చింది. మృత్యువు చివరి గడియల్లో ప్రాణవాయువు అనంత వాయువుల్లో కలవకముందే సుజనను బాబును అప్పగించి తృప్తిగా కన్నుమూశారు ఆయన. తన దుఃఖాన్ని నిగ్రహించుకొని అక్కకు, 5 ఏళ్ల బాబుకు తనే తల్లి అన్నట్టు ధైర్యం చెప్పింది. తండ్రి బ్రతికుండగా గౌరవించిన మేకవన్న పులులు ఆయన మరణంతో వారి నిజస్వరూపాలు బయటపెట్టారు. మానవత్వమే లేని మనిషి భవిష్యత్తు కోసం తండ్రి చేసిన అప్పులు ఇవ్వమన్నారు. వానకు తడవకుండా ఎండకు నీడనిచ్చే గృహాన్ని అన్నం పెట్టి రక్షించిన ఎకరం పొలాన్ని అమ్మి రుణాలు తీర్చింది. సుమన పుట్టి పెరిగిన ఊరును వదిలి నోరులేని అక్కను, లోకమే తెలియని పసివాడిని తీసుకుని విశాల ప్రపంచంలోకి పయనమైంది. తండ్రికిచ్చిన మాట నిలబెట్టుకోవడానికి త్యాగమనే ఆయుధాన్ని చేతబట్టిన సుమన. రంగురంగుల విద్యుత్ కాంతులతో సింగారించిన పెళ్లి కూతురులాగా మెరిసిపోతోంది రైల్వే స్టేషన్. అక్కను బాబును సామాన్ వద్ద కూర్చోబెట్టి టికెట్లు తెచ్చింది సుమన. బండి ఎంత ఆలస్యం అన్నట్టు సైగ చేసింది సుజన. అరగంట లేట్ అంటున్నారు, మంచినీళ్ళు తాగుతావా? అక్కను అడిగింది సుమన. వద్దు అన్నట్టు సైగ చేసింది సుమన. అమ్మ, మనము ఎక్కడికి వెళ్ళేది? సుమన చేయి పట్టి లాగుతూ అడిగాడు బాబు. ఎక్కడికైనా ఆ పసివాడికి చెప్పగలదు? పాపం బాబు అడిగిన దానికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చెల్లెలను గమనించి సుజన భయంగా చూసింది. చెప్పమ్మా, తన మాట వినలేదని మళ్ళా అడిగాడు బాబు. బ్రతకడానికి అన్నది సుమన. ఆ పసివాడికి తన మాట అర్థం కాదని తెలుసు. అంతకన్నా తను ఏం చెప్పగలదు? చెల్లెల్ని చూసి సైగ చేసింది సుజన. నీవు బాబు నాకు భారమా ఏంటక్క? నీ కొరకు ఎన్ని కష్టాలైనా సంతోషంగా అనుభవిస్తాను. బాబుని చూస్తే నాకు దిగులుగా ఉంది. చిన్న మొక్కను ఎలా మహావృక్షాన్ని చేయగలనా అని. తల్లి తండ్రికి అపురూప బిడ్డగా పెరగవలసిన వాడు. వాడి కొరకు నీ కొరకు మృత్యువునైనా ఎదిరించి బ్రతుకుతాను. రైలు వచ్చే టైం అయింది అంటూ అక్కకు ధైర్యం చెప్పింది సుమన. అంతవరకు నిద్రపోయేవారు కూడా రైలు వచ్చేసరికి హడావిడి పడుతున్నారు. అక్కను బాబును ఎక్కించి సామాన్లన్నీ అందించి తను కూడా ఎక్కింది సుమన. హలో అన్నారు ఎవరో. సామాన్లన్నీ ఉన్నావో లేవో అని చూసుకున్న సుమన వెనుతిరిగి చూసింది. తన క్లాస్మేట్ సరళాదేవి. తననే పరీక్షగా చూస్తూ అన్నది. నేనేనే సుమన, మర్చిపోయావా? సర్దుకుంటూ స్థలం ఇచ్చింది కూర్చుండుకో. అక్క నువ్వు అక్కడ కూర్చో, బాబు నా ఒళ్ళో పరుండబెట్టుకుంటాను అంటూ సరళ పక్కన కూర్చున్నది. ఎక్కడి వరకే ప్రయాణము అడిగింది సరళ. విజయవాడ వరకు అనుకుంటున్నాం. ఎక్కడికని చెప్పేది సరళ. దారం తెగిన గాలిపటానికి గమ్యం లేదు. మా బ్రతుకు తెరువులు అంతే. అదేమిటే అతని జాడ లేదా? కోపంగా అడిగింది సరళ. విష సర్పమని తెలిసి పాలు పోసి పెంచడం అవివేకం. కానీ నాన్నగారు తెలిసి కూడా ఆ స్థితిని పోగొట్టుకున్నారు. నాన్నగారు మమ్మలను విధిలేక వదిలి ఈ ఇద్దరిని నా కాళ్లకు బంధం చేసి శాశ్వతంగా కన్నుమూశారు. చేతుల్లో మొహం దాచుకుంది సుమన. కూర్చున్న సుజన తన స్థలం నుంచి లేచి చెల్లెల్ని ఓదార్చడానికి ఆమె శిరస్సుపై చేవేసింది. కానీ గొంతు నుండి మాట పెకిలి రాలేదు. చిన్నపోయిన మొహంతో సరళను చూసింది సుజన. సుమన, ఏమిటి నీకు ఈ పిచ్చి? పాపం మీ అక్కను చూడు, నిన్ను చూసి ఆమె విలవిల్లాడిపోతుంది. నీవే బేలవైపోతే ఎలానే ఆమెకు ధైర్యం ఎవరు చెప్తారు? బాబుని చూడు, బిక్కమొహం వేసుకొని చూస్తున్నాడు. సరిగా కూర్చో అంటూ సుమన రెండు భుజాలు పట్టి కుదిపింది సరళాదేవి. దేవుడు మమ్మల్ని ఎందుకు చదరంగపు పావులుగా చేసి ఆడుకుంటున్నాడో వెక్కిళ్లతో ఎలానో అన్నది సుమన. పిచ్చి సుమన, కష్టాలు మనుషులకు రాక మానవులకు వస్తాయా? కష్టాలనే తలెత్తి ఎదుర్కోవాలి, సుఖాలను తలవంచి అనుభవించాలి. అన్నీ తెలిసి నీవే భీతి చెందితే ఏం తెలియని అమాయకురాలు ఆమెను చూడు. సుజనను కూర్చోమని జరుగుతూ అన్నది సరళాదేవి. బాబు బిక్కమొహం వేసుకుని సుమనను చూస్తూ నిద్రపోయాడు. బాబుని నా ఒళ్ళో పరుండబెట్టుకోనా అన్నట్టు సైగ చేసింది సుజన. అక్కర్లేదు, వారు వచ్చే స్టేషన్లో దిగిపోతారు, ఆ సీటుపై బాబుని పడుకోబెట్టచ్చు చెప్పింది సరళాదేవి. సరళ, మెల్లగా పిలిచింది సుమన. ఏంటి సుమన? నేను నీకు స్నేహితురాలను, మాస్టర్ గారి శిష్యురాలను, నాతో రమ్మని పిలిపించుటకు సందేహిస్తున్నాను. ఎందుకంటే మనం ఎంత స్నేహితులమైనా మీ సాంప్రదాయాలు వేరు కదా. అంటరాని వాళ్ళమని నీకు సందేహం లేకపోతే నాతో మిమ్మల్ని తీసుకెళ్ళి నీకు ఏదో ఒక బ్రతుకు మార్గం చూపాలన్నది నా ఆశ నాకున్నది. సుమన మొహంలోని భావాలు చదవడానికి పరీక్షగా చూస్తూ చెప్పింది సరళాదేవి. సరళ, ఫస్ట్ ఫామ్ నుండి డిగ్రీ వరకు కలిసి చదువుకున్నాం. అదే నీవు నన్ను అర్థం చేసుకున్నది. ఆదర్శ పురుషునికి బిడ్డలం. ఆయన అంత విశాల హృదయము మాకు లేకపోయినా ఆయన పెంచిన పెంపకము లోని ఆదర్శాలను మమ్మలను అంటుకునే ఉన్నాయి. మండు టెండలో నీడనిచ్చే వటవృక్షాన్ని ఎప్పుడూ ఎవ్వరూ వదులుకోరు. స్నేహం వలన నీవు సహాయం చేయదలిచావు. మీ వారు? సందేహంగా చూస్తూ అడిగింది సుమన. నీవు చూస్తావుగా వారిని. స్నేహానికి చల్లని వెన్నెల, సహాయానికి కల్పవృక్షం. భర్త మాటలు చెప్తుంటే ఆమె మొహంలో సన్నని విరజాజులు విచ్చుకున్నట్లుగా ఆనందం రెపరెపలాడింది. నీవు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? అడిగింది సుమన. మా బావగారు మద్రాసులో ఉంటున్నారుగా, సెలవు పెట్టి నెల రోజులు వెళ్ళి వస్తున్నాను చెప్పింది సరళ. సైగ చేసింది సుమన. అవును చెప్పింది సుమన. ఏంటి? అడిగింది సరళ. మన ఇంట్లో ఫోటో ఉన్న అమ్మాయి కదూ అని అడుగుతోంది చెప్పింది సుమన. విజయవాడలో టిక్కెట్లు హైదరాబాద్కు తీసుకుందాం, నాతో రావడానికి ఇష్టమేగా అని అడిగింది సరళ.
సందేహం అక్కర్లేదు సరళ, ఈ పేద స్నేహితురాలికి ముక్తి మార్గం చూపుతానని నీతో రావడానికి నిర్ణయించుకున్నాను. నా కొరకు కాదు, ఈ అనాథుల కొరకైనా సహాయం చేయి సరళ, జీరబోయింది సుమన స్వరం. ఈరోజు ఇంత గొప్పగా ఉన్నారు అంటే అంతా మీ తండ్రి గారి దయ. ఆయన బిడ్డలకు ఆశ్రయం ఇవ్వకపోతే దేవుడు కూడా నన్ను క్షమించడు. సుమన, నేను ఉద్యోగం చేసే ఫర్మ్లో ఒక టైపిస్ట్ కావాలంటున్నారు. అది ప్రయత్నం చేద్దాం. ఫలించకపోతే మా వారు ఉన్నారు, ఏదో ఒక మార్గం చూడకపోరు. అన్నీ మర్చిపో సుమన అంటూ సుమన చెయ్యి తన చేతుల్లోకి తీసుకుంది ప్రేమగా సరళాదేవి. ఎదురు సీటు ఖాళీ అవగానే బాబుని పడుకోబెట్టి బాబుపై చేయి వేసి కూర్చోమని సుమనకు చెప్పి సరళ భుజంపై తలాంచి తనకు ఒక మార్గం అంటూ ఏర్పడినట్లు కునుకు తీస్తోంది సుమన. ఎంత కాలం నుండి నిద్రకు దూరమయ్యావు సుమన? అలసిన నీ మనసుకు విశ్రాంతినిచ్చుటకు నేను సిద్ధంగా ఉన్నాను. విధి నిన్ను ఏం చేస్తుందో అదే నాకు భయము. భర్త సన్నిధిలో కలలు గంటూ కరిగిపోవలసిన ఈ సౌందర్య రాశిని కష్టాల్లో ఎందుకు బంధించేశావు ప్రభువా? వారికి తోడు నీడగా ఉండేటట్టు నా భర్త మనసును కనికరించు అంటూ దేవుని మనసులోనే ప్రార్థన చేసింది సరళాదేవి. సరళాదేవి పుట్టిన ఊరే పల్లెటూరు. హై స్కూల్లో చేరినప్పటి నుండి ఆదర్శాలకు నిలయమైన మాస్టర్ గారికి ఆమె ప్రాణప్రదమైంది. తెలివైన సరళ అంటే ఆయనకు అభిమానం. అందుకే స్కాలర్షిప్ తెప్పించారు. ఉన్నత చదువులో కూడా ఆమెకు చేదోడుగా నిలిచిన మాస్టర్ గారి సంతానం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? నా భుజాలు నీకు రక్షణగా నిలుస్తాయి సుమన అంటూ సుమనను మెల్లగా పక్కకు ఒత్తిగిల్లబెట్టి సుజనకు సైగ చేసింది. ఏమిటి అన్నట్టు చూసింది సుజన. విజయవాడ వచ్చింది, టికెట్ తెస్తాను, జాగ్రత్తగా సామాన్లు చూస్తూ ఉండు అంటూ రైలు ఆగగానే దిగి వెళ్ళింది సరళ. రైలు కుదుపులో మెలకు వచ్చింది సుమనకు. సరళ ఏది? అక్కన అడిగింది సుమన. టికెట్లు తేవడానికి వెళ్ళింది అని సైగ చేసింది. టికెట్లు తీసుకువచ్చిన సరళను సుజన చూసి, నువ్వు ఈ పక్కన కూర్చుంటూ టీ తాగుతావా సుమన అని అడిగింది. నాకు చెప్తే డబ్బులు ఇచ్చేదాన్ని కదా, నీ డబ్బు ఇప్పటి నుండే మొదలుపెట్టావా వాడ్డం అన్నది సుమన. మీ కొరకు డబ్బునే కాదు ప్రాణాన్నైనా ఇవ్వాలి సుమన. సరేలే టీ తాగుదాం అంటూ టీ కుర్రవాణ్ణి కేకేసి పిలిచింది సరళ. పబ్లిక్ పరీక్షలాగా ఏమిటి అర్ధరాత్రి టీలు తాగడం, వద్దు కానీ తల్లి నాకు నిద్ర ముంచుకొస్తోంది అన్నది సుమన. బంగారు సుమన, టీ తాగితే నిద్రాదేవి కొంచెం పక్కకు జరుగుతుంది, మనం కబుర్లు చెప్పుకోవచ్చు. ఇంటికెళ్ళగానే వేడి నీటితో స్నానం చేసి హంస తూలిక తల్పాలపై రాజకుమార్లాగా పవళింపజేస్తాను అంటూ టీ గ్లాసు అందుకొని సృజనకు సుమనకు అందించి తను కూడా తీసుకుంది సరళ. సరళ, ముందు నాకు ఉద్యోగం దొరికే మార్గం చెప్పు, ఖాళీ గ్లాస్ అందిస్తూ అడిగింది సుమన. ఉద్యోగాలంటే మార్కెట్లోని కూరగాయలనుకున్నావా? చివరికి తల్లి, దానికి తగిన రికమెండేషన్ లేకపోతే విటమిన్ ఎం గారు కానీ అయితేనే ఉద్యోగం.
ఖాళీ గ్లాసులు డబ్బులు కుర్రవాడికి అందిస్తూ చెప్పింది సరళ. అది కాదు, గవర్నమెంట్ ఉద్యోగం కాకపోయినా ఏ ప్రైవేట్ ఫామ్లో అయినా సరే అడిగింది సుమన. సుమన, నా ప్రియా, నీ ఉద్యోగ విషయం నాకు వదిలే. తమరు దుఃఖాన్ని మాని పాత స్నేహితురాల్లాగా చిరునవ్వులు విరియించు. అప్పుడే నీకు ఉద్యోగం, నాకు ఆనందం అంటూ సుమన రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకుంది సరళ. నీవు అలా నిద్రపో అక్క చెప్పింది సుమన. నీవే నిద్రపో, నేను మెలుకుని ఉంటాను సైగ చేసింది సుజన. నిజమే సుమన, నీ మనశ్శాంతి చెందేట్లుగా నిద్రపో, నేను అక్క మెలుకుని ఉంటాం చెప్పింది సరళ. నా నిద్ర ఎగిరిపోయింది సరళ అంటూ సరళ చెవిని మెల్లగా గిల్లింది సుమన. అమ్మ బాబోయ్, పాత జబ్బు వదల్లేదా బంగారం అంటూ చిన్నగా మొట్టింది సరళ. నీకు పోయిందా జబ్బు వెక్కిరించింది సుమన. ఒక్కసారి తృప్తిగా నవ్వు సుమన అడిగింది సరళ. నాకు ఉద్యోగం దొరికి అక్కను బాబును పోషించగలను అన్ననాడే తృప్తి సరళ. నా కర్తవ్యం చాలా ఉంది. వాడిని పెంచి పెద్ద చేసి సంఘంలో ఒక వ్యక్తిగా నిలబెట్టినాడు తృప్తిగా నవ్వుతాను సరళ. బాబుకి ఏం తక్కువ? ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించింది. పెంచగల అమ్మా నాన్నలు ఉన్నారు ధైర్యం చెప్పింది సరళ. నీలాంటి స్నేహితులు ఉంటే సంఘంలో సవాలు చేసి పెంచగలను. కానీ మాట పూర్తి చేయలేకపోయింది సుమన. కానీ ఏంటి సుమన? దిగ్భ్రాంతిగా చూసింది సరళ. వాడు పెద్దవాడై నాన్నగారు ఎక్కడా అంటే సందేహాన్ని వెలిబుచ్చింది సుమన. వారి ఆలోచనలకు గమ్యం లేదు, కానీ ప్రయాణికులు మాత్రం వారి వారి గమ్యాల్లో దిగిపోతున్నారు. వారి ఆలోచనలతో నాకేమీ పనన్నట్టు. రైలు ప్రయాణిస్తోంది. సికింద్రాబాద్ స్టేషన్ వచ్చేసరికి బయట తలపెట్టి చూసింది సరళ. ప్రతి కంపార్ట్మెంటు వెతుకుతూ వస్తున్నాడు ఆమె ప్రియమైన భర్త భూషణం. హలో చెయ్యి ఊపింది సరళ. డియర్ అంటూ వచ్చాడు భూషణం. ఎక్కడున్నారు అడిగింది సరళ. నిన్ను చూడాలని ఆతృత, దిగు అంటూ పక్కనున్న జవానును చూశాడు భూషణం. సుమన ఇక్కడనే దిగాలి, వారు వచ్చారు, సామాన్లు జవాన్లు దింపుతాడు, మీరు దిగండి అంటూ సుజన చేయి పట్టుకుంది సరళ. అమ్మా ఇక్కడే దిగాలా ముద్దుగా అడిగాడు బాబు. అవునంటూ బాబు చేయి పుచ్చుకుంది సుమన. వాళ్ళెవరు చిన్నగా భార్యను అడిగాడు భూషణం. ఇంటికి పదండి, అన్నీ చెప్తాను. బాబుని చూడండి, ముద్దొస్తున్నాడు కదూ భర్తను చూస్తూ అన్నది సరళ. అందరూ కారు వద్దకు వచ్చారు. సుజన సుమన వెనక సీట్లో కూర్చున్నారు. సరళ నువ్వు వెనక సీట్లో కూర్చో, జవాన్ ముందు కూర్చుంటాడు చెప్పి స్టీరింగ్ ముందు కూర్చున్నాడు భూషణం. చుట్టూ ప్రహరీ, ముందు గేటు. గేటు తీయగానే కారు లోపలికి పోయింది. పెద్ద రాజభవనం కాకపోయినా ఒక మోస్తరు మేడే అని చెప్పొచ్చు. అందరూ కారు దిగి లోపలికి వస్తూ ఉంటే సుజన బాబు చేయి పట్టుకొని దీనంగా చూస్తూ నిల్చుంది. అలా నుంచున్నావు, లోపలికి రాక్క అంటూ సుమన సుజన చేయి పట్టి లాగింది. వాళ్ళు ఏమైనా అనుకోరు సైగ చేసింది సుజన. ఏమీ అనుకోరు, మనం లోపలికి వెళ్ళకపోతే అనుకుంటారు చెప్పింది సుమన. పర్వాలేదు రండి సుజన అంటూ దారి తీసింది సరళ. అంతా కలగా ఉంది. జీవితంలో ఎలా స్థిరపడగలమో అర్థంకాని ప్రశ్నగా ఉంది సుమనకు. మీరా అమ్మగారు సామాన్లు ఆ గదిలో పెట్టి వారికి స్నానానికి ఏర్పాట్లు చేయి, నేను వస్తాను సుమ అంటూ వంట ఇంటికేసి నడిచింది సరళ. అమ్మా, ఈ ఇల్లు మనదేనా? సుమన చెయ్యి పట్టి లాగుతూ అడిగాడు బాబు. మౌనంగా కళ్ళొత్తుకుంది సుమన. నువ్వు విచారపడకు, పైన దేవుడున్నాడు సైగ చేసింది సుజన. నాన్నగారు ఎందరికో సాయం చేశారు, మనకు ఒకరు చేయవలసి వచ్చింది. విధి ఎందుకో ఒకసారి జీవితాల్లో నలిపేస్తుంది. అతని జాడ లేదు. వీడు నువ్వు నేను చావకుండా ప్రతి నిమిషం కుమిలిపోవడానికి. మాటలు పూర్తి చేయలేకపోయింది సుమన. చెల్లెలు కన్నీళ్లు తుడుచుకుని తను కన్నీళ్లు నింపుకున్నది సుజన. అమ్మగారు స్నానం చేయండి, నేను బజారు పెడుతున్నాను చెప్పి వెళ్ళిపోయాడు మీరా. సుజనకు బాబుకు స్నానం చేయించి బట్టలు మార్చింది. తను స్నానం చేసి వచ్చి చూస్తే ఆశ్చర్యం వేసింది. తన స్నానానికి వెళ్ళినప్పుడు ఎలా నిలబడి ఉన్నదో అలాగానే శిలా ప్రతిమలాగా కదలిక మదలిక లేకుండా ఉంది. చెల్లెల్ని చూస్తుంటే తనకు కూడా మతిపోతోంది. తనకు ధైర్యం చెప్పిన చెల్లెలు పూర్తిగా మారిపోయింది. కుమిలి కుమిలి ఏడుస్తోంది. అమ్మ అంటూ మొదలుపెట్టాడు బాబు. సుమన, స్నానాలు అయ్యాయి కదూ, రండి టిఫిన్ తయారు చేశాను అంటూ గదిలోకి వచ్చి అక్క చెల్లెళ్ళను చూసి ఆమె మనసు ద్రవించిపోయింది. సుమన, ఏమిటి నీ పిచ్చి? నీవే అలా బెంబేలు పడిపోతే మీ అక్కకు ధైర్యం ఎలా వస్తుంది? ఒకసారి బాబుని చూడు, బిక్కుమొహం వేసుకొని చూస్తున్నాడు. నువ్వు త్వరగా స్నానం చేయి, బాబుకు ఆకలి కాబోలు అంటూ సుమన రెండు చేతులు పట్టుకొని బ్రతిమలాడింది సరళ. ఎందుకు ఇలా జరిగిందని ఆలోచిస్తున్నాను అంది. విధి విలాసం, మన భవిష్యత్తు మన చేతుల్లో లేదు. దారి తెన్ను తెలియని జీవులు ఎన్నో ఈ లోకంలో అల్లాడుతూ ఉంటే వాటికి రక్షణ ఎవరు? నువ్వు నాకు స్నేహితురాలువు, వారి సొంత సోదరీమణులు మీరిరువురు సుమన కళ్ళల్లో చూస్తూ చెప్పింది సరళ. పేదవారికి పెన్నిదలా నీ స్నేహం లేకపోతే నేను ఈ లోకంలో ఏమై మాట పూర్తి చెయ్యలేక అక్కడి నుండి కదిలి వెళ్ళింది సుమన. బాబు మీరు రండి అంటూ బాబుని ఎత్తుకుని సృజన చేయి పట్టుకొని తీసుకెళ్ళింది సరళ. వాళ్ల కొరకు ఎదురు చూస్తున్నట్లున్నది భూషణం కూర్చున్న తీరు. అతను చూసి ఒక్క అడుగు వెనక్కి వేసింది సుజన. పర్వాలేదు రండి పిలిచాడు భూషణం. అన్నయ్య సైగ చేసి అతని ముందు కుర్చీలో కూర్చోబెట్టింది సరళ. బాబు నీ పేరేమిటో? మొదట చూసినప్పటికంటే ముద్దొస్తున్నందుకు బాబు చేపట్టుకొని లాగుతూ అడిగాడు భూషణం. బాబు అని ముద్దుగా చెప్పాడు బాబు. సుమన రాలేదు సరళ అడిగాడు. స్నానం చేస్తోంది, టిఫిన్ అందరికీ అందిస్తూ చెప్పింది సరళ. అమ్మా అన్నాడు బాబు. తను సైగ చేసింది సుజల.
టిఫిన్ పూర్తి చేసి కాఫీ కప్పు అందుకుంటున్న భూషణం బాబుని చూసి ఆశ్చర్యపోయాడు. ఒకరి సహాయం లేకుండా టిఫిన్ తిని పాల గ్లాసు అందుకుంటున్న బాబుని చూస్తూ కాఫీ కప్పు ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు 2 అడుగులు వేసి తిరిగి భార్యను చూసి ఏదో సైగ చేసి వెళ్ళిపోయాడు. సరళ వెళ్ళేసరికి 2 చేతుల్లో మొహం దాచుకుంది సుమన. అరే, స్నానం చేసి వస్తావనుకున్నాను, ఇక్కడే కూర్చున్నావా? పద, టిఫిన్ చల్లారిపోతోంది, నాకు ఆకలిగా ఉంది అంటూ సుమనను లేపి తీసుకెళ్ళింది సరళ. అమ్మా అన్నాడు బాబు. ఏంటన్నట్లు చూసింది సుమన. ఆయన చాలా మంచివారు కదమ్మా అన్నాడు అమాయకంగా బాబు. ఆయన గారు కాదు నాయన, మామయ్య గారు అని చెప్పింది సరళ. సుమన మౌనంగానే టిఫిన్ పూర్తి చేసి కాఫీ పుచ్చుకుంది. ఆమె హృదయమంతా శూన్యంగా ఉంది. ఆలోచనా శక్తి నశించినట్టుగా ఉంది. తను చూసింది నిజమే. అతడు సజీవంగా ఉన్నాడు. ఎందుకు అతను అలా ప్రవర్తించాడో ఆమెకు అర్థం కావడం లేదు. ఏంటి ఇంత దీర్ఘ ఆలోచన? నీ ఉద్యోగం గురించేనా సుమన? నేను ప్రస్తుతం సెలవు పొడిగించాను. అందులో నిన్ను చేర్చుకునే మార్గం ఆలోచిస్తున్నాను. వారు నేను అందుకే వారు బాస్ వద్దకు వెళ్ళారు చెప్పింది సరళ. అప్పటికి మాట్లాడలేదు సుమన. చూడు సుమన, నీ మనసుకు తగిలిన దెబ్బ సామాన్యమైంది కాదు. కానీ ధైర్యంగా ఉండు, అన్నీ మేము చూసుకుంటాం చెప్పి వంట ఏం చేయాలో అనుకుంటూ వంటవానితో మాట్లాడడానికి పక్క గదిలోకి వెళ్ళింది సరళ. ప్రయాణ బడలికతో ఉన్న శరీరాలకి చన్నీటి స్నానము, ఆలోచనలో విసిగిపోయిన మనసుకు మంచి స్నేహితురాలి సలహా, అల్పాహారంతో తృప్తి చెందిన ఆకలి కలిసి ఆమెను విశ్రాంతి తీసుకోమని ప్రోత్సహించాయి. అక్కడి నుంచి వెళ్ళిపోయి పక్క మీద వాలిపోయింది సుమన. అంతే, నిద్రాదేవి ఆమె ఆలోచనల నుంచి దూరం చేస్తూ తన ఒడిలోకి చేర్చుకుంది. చెల్లెలు ప్రశాంతంగా నిద్రిస్తోంది అని పట్టరాని సంతోషంతో బాబును ముద్దులతో ముంచేసింది సుజన. వచ్చే ఎపిసోడ్లో సుమనకు ఉద్యోగం దొరుకుతుందా? ఆ భూషణం మంచివాడేనా? ఇవన్నీ తెలియాలంటే మన వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.